హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్. చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు వచ్చాను. కానీ ఒకటి చూపించాలని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది.
అప్పుడు కనిపిస్తున్నావు.
నాకు ఇది ఒక అద్భుతం అనమాట. అదేంటి అనుకుంటున్నారా? ఈ ఛార్జర్ అండి. ఇది వన్ ప్లస్ ఛార్జరు, ఈ కేబుల్. అయితే రీసెంట్గా మా ఫ్రెండ్ది ఛార్జర్ పాడైపోయింది. ఇక ఒకటి కొనుక్కుందాం అని చెప్పేసి హైదరాబాద్ ఎర్రగడ్డ సంతలో, అంటే ప్రతి సండే సంత పెడతారు. అందులో మన చాలా రకాల ఐటమ్స్ అమ్ముతారు. చాలా తక్కువగా అమ్ముతారనే ఒక ఆలోచన ఉంది అందరికీ. అయితే మా ఫ్రెండ్ కూడా అదే తక్కువకి వస్తుందని చెప్పేసి ఒక 500 పెట్టి కేబుల్ ఛార్జర్ కొనేసాడు. అయితే చూడండి, నేను ఇది ఎంత అనిపించిందంటే నాకు చూడండి. అయితే ఏమైందంటే పైనుంచి కింద పడింది ఇది. పడితే రెండు పార్ట్లుగా విడిపోయింది. మామూలుగా ఈ జాయింట్ అలా ఊడిపోయింది. ఊడిపోతే ఏందా అని అసలు లోపల ఏముందా అని చూద్దామని చూస్తే ఒక హాఫ్కి అయితే ఇది ఉందండి. ఒక హాఫ్ వరకు ఈ కేబుల్ బాగానే పనిచేస్తుంది.
అరే వెహికల్ వచ్చిందిరా ఇక్కడికి. మెయిన్ ఈవెంట్లోకి వచ్చిన నేను
కానీ ఇది అడాప్టర్ చూడండి, ఒక హాఫ్ వరకు బాగానే.
సన్నగా.
ఇంకోటి ఏంటంటే ఇంకో హాఫ్లో ఏముందా అని చూస్తే చూడండి, ఇదేదో ఒక పిండి ముద్ద పెట్టాడు ఇందులో, ఏదో వెయిట్ కోసం. ఇది చూడండి, ఇది ఒక కవర్లో పెట్టేసి ఈ ఒక పిండి ముద్ద ఇందులో పెట్టాడు అనమాట. ఇదేంటంటే ఏదో మైనం లాగా ఏదో ఉంది సంథింగ్, ఇది వెయిట్ కోసం అనమాట. అయితే మనం తక్కువకు వస్తాయి కదా అని మనం ఎర్రగడ్డలు అలాంటి సంతల్లో
అరే మెయిన్ ఈవెంట్కి వెళ్ళిపోయావా?
ఎట్లా పోయి నాకే తెలియదు.
బయట ఎన్నో కొంటా ఉంటాం.
నువ్వు కాకుండా ఇంకా ముగ్గురు ఉన్నారు.
మనం అనుకున్నట్టుగా తక్కువకే వస్తాయి కానీ అందులో క్వాలిటీ ఉండదు. ఇలాంటి మిస్టేకులు, ఇలాంటి ఫ్రాడ్లు ఉంటాయి అన్నమాట.
ఆల్రెడీ మొత్తం లూట్ అయిపోయింది కదరా.
అందుకే తక్కువకు వస్తాయి కదా అని కొని బాధపడే కంటే పోతే పోయిన ఇంకొక 500 మంచి క్వాలిటీదే కొనుక్కోండి, ఎక్కువ కాలం పనిచేస్తాయి. ఇలా చూడండి ఇది ఎలా అయిపోయిందో. మీరు కూడా ఇలాంటి ఇబ్బందులు పడాల్సి వస్తుంది ఫ్యూచర్లో. చూడండి, చూసి కొనుక్కోండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు. అర్థమైందా? Okay friends, bye bye friends.
okay. నేను.
Please like, share, comment and subscribe. Thank you, thank you so much.